అందరికి నమస్కారం నక్షత్ర జ్యోతిష్యాలయం నుంచి మనతో పాటు ఉన్నారు నక్షత్ర జ్యోతిష్యాలయం చైర్మన్ ప్రముఖ ఆస్ట్రాలజర్ ఎంఏ పిహెచ్ డాక్టర్ వాడ్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు వారితో మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ తెలుసుకుంది నమస్తే సార్ అండి సార్ మీరు జనరల్గా ఐ మీన్ మీ ఫ్యామిలీ అంతా ఇలా ఆస్ట్రాలజీలో లేరు మీరు స్పెషల్గా చదువుకొని ఆ కోర్సులు చేసి పిహెచ్డీ చేసి వచ్చారు అసలు మీకు ఈ ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది నేను చిన్నప్పుడే మా ఫాదర్ చనిపోయాడు నేను ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడే మా ఫాదర్ చనిపోయాడు ఎయిటీ టూలా ఎయిటీ త్రీ ఎయిటీ టూ అని చనిపోయాడు నేను ఫోర్త్ క్లాస్ అప్పుడు పెద్దగా నాకు అప్పుడు చదువు పైన కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేకపోయేది ఏదో మామూలుగా సెవెంత్ వరకు చదివిన తర్వాత టెన్త్కి వచ్చాక మా మదర్ చనిపోయి ఎయిటీ నైన్లా ఇక నాకు చదువుకోవడానికి వీలు లేదు నేను మా ఒక సిస్టరు ఒక బ్రదర్ ఉంటాడు మా బ్రదర్ బయట బయట వెళ్ళిపోయిన ఎక్కడో పని చేసుకోనికే మా సిస్టర్ ఉంటుంది ఆ బాధ నా మీద ఉన్నది ఆమెను చదిపించుకుంటూ నేను పని చేయడానికి వెళ్ళాల్సి వచ్చింది వచ్చి నేను బయట పనులు చేసుకుంటూ ఉండి కానీ నాకు ఇంకోటి ఏంటంటే చిన్నప్పుడు ఎందుకో అందరి చేతులు చూస్తుంటే నేను సెవెంత్ క్లాసు సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడే చేతులు చూస్తుంటే ఎందుకో అంటే మంది చేతి పట్టుకొని చూసేది ఇట్లా ఏదన్నా ఈ జ్యోతిషానికి సంబంధించిన ఏమైనా బుక్ అంటే నా టెన్త్ అయిపోయిన తర్వాత ఏదైనా బుక్ కన్నా పడితే ఆ బుక్లకే తస్కరిస్తుటి కొన్ని పేపర్లు చింకపోయేటండి బుక్ వాళ్ళు ఎరగా మనకు చదువుకోవడానికి కొద్దిసేపు చూసినట్టు చేసి చింపి పెట్టుకునేది కొన్ని పేపర్లు వాళ్ళు ఇంటికి బాగా చదువు చదివేది అది ఏందనేది నాకు కూడా తెలియదు అప్పుడు అని ఇంట్రెస్ట్గా చదువుతుంది సబ్జెక్ట్ అట్లా అయిపోయి నేను ఇక తర్వాత ఒక కంపెనీలో పని చేయడానికి వెళ్ళాను ప్రైవేట్లో టెన్త్ తర్వాత పోతే కంపెనీలో ఒక అతను నన్ను తిట్టాడు అంటే ఏదో పనిచేషన్లో తిడితే మీరు ఏం అంటే మేము డిగ్రీ చేసినాం అన్నారు అంటే డిగ్రీ ఏంటంటే నాకు అప్పుడు తెలియదు డిగ్రీ అంటే ఏంది ఏంది ఏం కదా ఆ రోజు అతను తిడితే అదే క్షణాన ఆ కంపెనీలోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోయినా డిగ్రీలో జాయిన్ అయ్యా కంపెనీకి పోయినా మళ్ళా అంటే ఓపెన్ సిట్లో జాయిన్ అయిపోయి కంపెనీ ఆ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు వరకు నేను ఎక్కకు మళ్ళీ చూడలేదు చదువుతూ ఉన్నా ఇప్పటివరకు కూడా ఇంకా సౌతనే ఉన్నా ఇక అప్పటి నుంచి ఇప్పటివరకు డిగ్రీలో మీ డిగ్రీలు చదువుతూనే ఉన్నా అంటే ఆ పట్టదలతోటి మొత్తం చదివేసిన సబ్జెక్ట్ అని ఇంకేమైంది నాకు మ్యారేజ్ అయింది టూ థౌజండ్ వన్లో మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఫస్ట్ వన్ టూలో ఒక అమ్మాయి పుట్టింది ఇక మా మదర్ పేరు పెట్టిన మళ్ళీ ఫోర్లో ఇంకో అమ్మాయి పుట్టింది మళ్ళీ సెకండ్ నేను అబ్బాయి కుడతాను అనుకున్నా బాగా మీతో మాట్లాడినప్పుడు అయితే అబ్బాయి శాతాలు ఉండగానే కానీ అమ్మాయి పుట్టింది నాకు డౌట్ వచ్చింది నాకే ఎందుకు అమ్మాయిలు ఇద్దరు అని ఒక మైండ్లో ఏర్పడ్డది ఏంది ఎట్లా తెలుసుకోవాలి అనుకొని ఎంబడే తెలుగు యూనివర్సిటీలో ఈ జాతకాల గురించి ఉన్నాయని నాకు అర తెలిసింది అప్పటికే నేను ఎంఏ సోషియాలజీ అవన్నీ చేసి ప్రైవేట్లో డిగ్రీ కాలేజీల క్లాసులు కూడా చెప్పేవా కంపెనీలో పని చేస్తూ డిగ్రీ కాలేజీలో చదువు చెప్తుంటే బయట చెప్తుంటే ఒక క్షణం కాలం ఉండి పోయి తెలుగు యూనివర్సిటీలో ఎంఏ జ్యోతిష్యం జాయిన్ అయిపోయినా టూ ఇయర్స్ కంప్లీట్ అది చేసిన మళ్ళీ వాస్తు పైన మళ్ళీ వాస్తు నేర్చుకోవాలి ఇది ఒకటే కాదు వాస్తుగా తెలుసుకోవాలి అని చెప్పి వాస్తు మీద కూడా మళ్ళా ఒక పి డిప్లొమా చేసిన తెలుగు యూనివర్సిటీలో చేసేసి నేను ఈ సబ్జెక్ట్ గురించి బాగా లోతుకి వెళ్ళి గురువులు ఉంటారు చదువు చెప్పిన సబ్జెక్ట్ చెప్పిన గురువులు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి బాగా తెలుసుకున్న అన్ని ఏంది ఏంది అనేది తెలుసుకున్నాక నా క్లాస్మేట్ టూ హండ్రెడ్ ఉంటారు అందులో మినిమము రెడ్డిలము ఇద్దరమే ఉన్నాం ఒకదం వరంగల్ ఉంటాడు నేను తర్వాత కొంతమంది వేరే బీసీలు ఉంటారు మిగతా వాళ్ళంతా ఎయిటీ పర్సెంట్ బ్రాహ్మించే అయితే అట తెలుసుకొని లాస్ట్కి ఇది ఎందుకు అమ్మాయి పుట్టిందని చూస్తే మన జాతక ప్రకారం అబ్బాయే కానీ ఇక అమ్మాయి ఏంటంటే ఇది శరీర నిర్మాణం లెక్కకు రాదు వాళ్ళ యొక్క ప్రవర్తననే చూసుకోవాలి మనం జాతకంలోనే వస్తుంది ప్రవర్తననే కానీ లెక్కకు వస్తుంది కానీ శరీరం అమ్మాయి అబ్బాయి శరీర నిర్మాణం తోటి ఉండవు అన్నాడు వాళ్ళకి తెలిసిపో వాళ్ళకు చేసే ప్రవర్తన తేడా ఉంటుంది మా రెండో అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా మోపిల్లాని లేకనే పెరిగింది కూడా మోపిలాన్ లేకనే ఉంటుంది ఆడపిల్లల చేతలు ఉండవు దగ్గర మొత్తం అబ్బాయి లేకనే ఉంటుంది అంటే అమ్మాయి ఆకారము మొత్తం చేసేది డేర్నెస్ ఇప్పుడు అక్కడ యూనివర్సిటీ మొత్తం వందల మంది కూడా ఈ ఏమంటే ఐడెంటిఫై అని ఇట్లల్లో ఉంటారు మా పిల్లల అట్లా ఇదన్నట్టు ఇట్లా నేను నేర్చుకోవడం జరిగింది తర్వాత ఏమైంది నేను ఈ ఒక జ్యోతిష్యమే కాదు ఈ చిన్నప్పటి నుంచి హస్తరేఖల మీద నాకు బాగా ఇంట్రెస్ట్ అసలు ఇవి అని ఈ హస్తరేఖల గురించి కనీసం నేను పన్నెండు సంవత్సరాలు తర్పి చేసిన అసలు ఏంది ఇది అని చేసినాక పన్నెండు సంవత్సరాల తర్వాత నాకు దీని మీద ఉదయగా యూనివర్సిటీలో పిహెచ్డి ఇస్తామంటే నేను ఇది మధ్యప్రదేశ్లో ఉంటుంది అది దీని మీద ఒక బుక్ రాసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది దాన్ని చూసి వాళ్ళు ఇంటర్వ్యూ చేసి మొత్తం అది చేసి నాకు దానిపైన పిహెచ్డి ఇచ్చారు అంటే అస్త సాముద్రికం పైన అయితే ఇది నిజమా అనుకుంటే దీని ఏంటంటే ఈ అస్త మన చేతిలో రేఖలు ఏముంటాయో మన పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ మ్యాచ్ అవుతాయి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ల ప్రకారం మనం జాతకం చేసి దశలు అంత రిటర్న్ ఆర్స్ ఉంటాయో అట్లా చేతిలో రేఖలు కూడా చేంజ్ అవుతుంటాయి దశ చేంజ్ కానీ ఇలా రేఖ ఒకటి చేంజ్ అవుతుంది మెయిన్ ఈ మన బ్రాడగా కనబడే ఈ రేఖలు తప్ప మిగతా సన్నగా అంటే దారంలాకుండే రేఖలు చేంజ్ అవుతూ ఉంటాయి ఎప్పుడు మనం చూసుకోవచ్చు ఈ చేంజ్ అయిన రేఖలను బట్టే మన లైఫ్ స్టార్ట్ అవుతుంది అంటే అప్ డౌన్ స్టార్ట్ అవుతుంటుంది అయితే ఆ జాతకము ప్లస్ నా చేతి రేఖలు నా లైఫ్ నేను ముందు చూసుకున్నాను అన్నట్టు చూసుకుంటే ఒక్క వన్ పర్సెంట్ కూడా తప్పులేదు సరే నేను ఫస్ట్ జాతకం అంటే నేను కంప్లీట్ చేయకముందే జాతకం వేరే వాళ్ళ తీసుకొని బుక్కు చదివిన జాతకం గురించి చదివితే దాంట్లో ఉన్నది ఇవన్నీ అంటే నేను అప్పుడు నమ్మలే నేనేంది జాతకాలు చెప్పడం ఏంది ఇవన్నీ నా తోట అవుతుందా నేను రెడ్డిని కదా బ్రాహ్మిన్స్ కాదు కదా అనుకున్నాను కానీ నేను చివరికి చేస్తుంది వాళ్ళక్కడ ఎక్కువ నేనే చేస్తున్నాను ఓకే మంత్రాలు తప్ప అన్నీ చేస్తా అంటే బ్రాహ్మణ్స్ ఇవి ఈ పురోహిత్యము కానీ గులాల మంత్రాలు కానీ ఇవి చదవా మొత్తం టోటల్ దాంతో దాంతోపాటు ఇప్పుడు నాకు ఈ అస్యం తెలిసింది నెగిటివ్ ఎనర్జీ అంటే ఈ పిచ్చి వంటి తక్కువ చేయడం తెలిసింది ఇండ్ల వాస్తు చూస్తా ఇండ్ల వాస్తుల క్యాన్సర్ వస్తే కూడా ఎందుకు వచ్చిందో చెప్తా ఏడవ కుట్టి వచ్చిందో చెప్తా నేను తక్కువ చేస్తా కూడా క్యాన్సర్ అంటే ఫస్ట్ స్టేజ్లో ఉంటే తక్కువైపోతుంది అసలు ఏ ఇంట్లో క్యాన్సర్ వస్తే ఫస్ట్ ఇల్లు చూడాలని చెప్తే ఇంట్లో క్యాన్సర్ వచ్చేవాడి నాకు చెప్పుకున్నా సరే ఇంట్లో క్యాన్సర్ నేనే చెప్తా అంటే తెలిసిపోతుంది అట్లా అన్నట్టు ఇంకా ఇంకొకటి ఇది నాకు ఇంకో కోరిక ఉండే ఎప్పుడు బాగా మనము భారతదేశం మొత్తం అగ్రికల్చర్ తెలంగాణ కూడా అగ్రికల్చర్ అందరూ వ్యవసాయం చేస్తారు ఎక్కువ మంది ఎయిటీ పర్సెంట్ పీపుల్ వ్యవసాయం చేస్తారు నీళ్ళకు బాగా ఇబ్బంది పడుతున్నారు దాని కొరకు బోర్ పాయింట్లు అసలు తెలుసుకోవాలి ఎట్లా అనేది తెలుసుకొని నేను అది కూడా ప్రతిదీ కూడా ఇల్లు వాస్తు కానీ బోర్ పాయింట్లు కానీ ఈ స్కానరే ఇది నాకు అక్షయపాత్ర లాగా ఏది అడిగితే అది ఇస్తుంది ఈరోజు మనకి ఎంతగా ఉంది చెప్పాలి మార్నింగ్ లేవగానే చెప్పేసి అవన్నీ వచ్చేస్తాయి మనకు సాయంత్రం వరకు వచ్చేస్తాయి అయితే నేను బోర్ పాయింట్లు కూడా చూస్తాను అటు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతాయి అయితే ఇప్పుడు నేను బోర్ పాయింట్గా నేర్చుకున్నా ఇండ్ల వాసులు చెప్తా మనిషికి డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా సరే చేయి చూసి పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఏ సంవత్సరం ఏం జరుగుతావు రాసిస్తా రిటర్న్ రిటర్న్లో రాసిస్తాయి పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఏమేమి జరుగుతుంది ఏ సంవత్సరం ఏమైతుంది ఇల్లు ఎప్పుడు కట్టినావు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నావు నీకు ఎంతమంది భార్యలు హస్తేఖలు చూసి హస్తరేఖలు చూసి ఎంతమంది భార్యలు సరే ఫస్ట్ లవ్ ఎప్పుడు చేసినావు చెప్తా ఏజ్ కూడా నేనే చెప్తా నాకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు చెప్పండి అందరు తెలిసే బాగుండదు చెప్పండి చెప్పకూడదు ఇక్కడ ఉంటుంది కనబడ కాడ చెప్తున్నా మీకు టెన్త్ ఎండింగ్లో జస్ట్ లైట్గా ఫ్రెండ్షిప్ ఉంటుంది అంతే పెద్దగా ఉండదు ఇక మీకు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండులా ఫ్రెండ్ ఉంటాడు బాయ్ ఫ్రెండ్ ఇరవై మూడు ఇరవై నాలుగు మ్యారేజ్ కావాలి అప్పుడు మిస్ అయితే ఇరవై ఏడుకి అవుతుంది దానికి మీరే చెప్పాలి కాదు అవును కాదు మీరు చెప్పారు కదా అట్లా అంటే మొత్తం మన చేతున్న ఉంటుంది ఇయర్స్తో సహా ఓకే ఇప్పుడు చేయి చూడంగానే తెలిసిపోతుంది ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని అంటే ఇంట్లో అన్ని నేర్చుకోవడం జరిగింది నేర్చుకొని ఇప్పుడు ఈ జాతకాలకు వచ్చి అందరినీ మ్యాక్సిమం ఇప్పుడు నేను ఏంటంటే నెగిటివ్ వట్టిన వాళ్ళను ఎవరు బాగా చేయట్లేదు మంత్రకాల దగ్గర పోతే ఆ మంత్రం ఏ మంత్రం అంటాడు అంతే ఆ క్షణం తగ్గినట్టు అనిపిస్తుంది తాయలు తాజా పనిచేస్తుంది అదేంటి దాంట్లో మూలికలు పెట్టాలి చెట్ల మూలికలు పవర్ఫుల్వి పెట్టి ఆ తాయత కట్టుకుంటేనే అదేంటే మనకు కొద్దిగా బూస్టింగ్ ఎనర్జీ ఎనర్జీ బూస్ట్ అంటే పాజిటివ్ పవర్ పెంచుతుంది అంతే అంటే ఎవరి వ్యక్తికి అయితే పాజిటివ్ పవర్ ఎక్కువ బ్రాడ్గా ఉంటుందో వాళ్ళ దగ్గర నెగిటివ్ ఎనర్జీ రాదు భయపడుతుంది నెగిటివ్ ఎనర్జీ మా దగ్గర రావద్దంటే రోజు గుడికోవాలి పెద్ద గంట కింద నిలబడి గంట కొట్టాలి ఆ వైబ్రేషన్కు ఇది వెళ్ళిపోతుంది తైతలాలు ఏంటంటే ఈ చెట్ల మూలికలు ఉంటాయి ఆ చెట్ల మూలికలు చాలా పవర్ఫుల్ ఆ మూలిక పెట్టి దానికి కొన్ని వేరే ఉంటుంది అది చేసి మన శరీరమే పెట్టుకుంటే ఏంటంటే ఆ శరీరానికి ఆనాలి ఇట్లా టచ్లో ఉంటేనే పని చేస్తుంది అందరూ బయటికైనా అటు ఏదో ఇట్లా చేతికి ఇట్లా పెట్టేస్తారు అట్లా కాదు శరీరం శరీరానికి ఇట్లా టచ్ అయి ఉండాలి ఉంటేనే పవర్ పని చేస్తుంది మ్యాక్సిమం అందరూ బయట ఇచ్చి తాజెలన్నీ ఉతాయే అందులో కాగితం పెట్టేసి ఏదో ఇంత కుంకుమ పెట్టేసి చేస్తారు ఉంటాయి అవి తెలవ జనాలు కొనుక్కొని పెట్టుకుంటారు ఇంకా అది తెలవక తీసుకుంటే ఇంకా నెగిటివ్ ఎక్కువ ఉంటుంది పాజిటివ్ కానీ నెగిటివ్ అవుతుంది మేమేందంటే ప్రతిదీ ఈ స్కానర్ ద్వారా అతనికి పెట్టినాక అతనికి ఎనర్జీ ఎంత పెరిగింది చెక్ చేసి చూపించి చేయడం జరుగుతుంది అన్నట్టు అంటే నేను తాగితలు ఇస్తా రుద్రాక్షలు ఇస్తా స్టోన్స్ ఇస్తా అంటే అతనికి ఏ విధంగా బాగా అన్ని విధాలుగా బాగా చేస్తాను నేను ఒక స్టోన్ ఇస్తే వన్ వీక్లో పని చేయడం స్టార్ట్ అవుతుంది ఎంత డబ్బు సమస్య ఉన్నా సరే నా దగ్గరకు వచ్చినాక నేను ఒక స్టోను శనికి సమస్య నీలం స్టోన్ పెట్టేస్తే వన్ వీక్లో అతను డబ్బు సమస్య తీరుతుంది ఫోన్ చేస్తాను నాకు వెంబడే సార్ రిలాక్స్ అయ్యాను అంటే అంటే ఏదో దగ్గర బ్యాంగ్లాపు రావడమో లేదా ఫ్రెండ్ అప్పు ఇవ్వడమో వీని అప్పటి వీని టార్చర్ పెట్టాడు అడగడం మానేయడం జరుగుతుంది అంటే అట్లా అంత పవర్ఫుల్ అన్నట్టు నేను ఇచ్చేది ప్రతిదీ నేనే గ్యారంటీ పని చేయకపోతే రిటర్న్ తీసుకొని పూర్తి డబ్బులు వాపస్ ఏదైనా సరే ఇప్పుడు ఇందులో ఉన్నవన్నీ అంటే ఒక్కొక్క ఇది వాస్తు ఇది మొత్తము వాస్తు చూస్తా ఇంటి యొక్క దీంట్లో దీంట్లో ఏముంటాయి అనేది ఈ గ్రహాలకు సంబంధించిన ఏమో నవధాన్యాలు ఉంటాయి మన శరీరానికి సంబంధించిన గ్రహాలకు సంబంధించిన నవధాన్యాలు ఉంటాయి ఇగో నార్త్ నార్త్ నుంచి నార్త్ నార్త్ వెస్ట్ అంటే ఇవి దిక్కులు అన్నట్టు అంటే ఇంటి యొక్క పదహారు దిక్కులు ముప్పై రెండు దిక్కులు ఉంటాయి కానీ మళ్ళీ మెయిన్ దిక్కులు పదహారు పదహారు దిక్కులు మేము స్కానర్ దా చెక్ చేసి ఆ ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సరి చేయడం జరుగుతుంది స్కానర్ తోటి దీంట్లో ఏముంటుంది అంటే ఇది అంత సైన్స్ ఎక్విప్మెంట్ అన్నట్టు మనం ఫోన్ ఎట్లా వాడతామో దీంట్లో కూడా అంతే అయింది మనం దీనిలో ఏముంటానే మనకు తెలియదు దీని ద్వారా ఆ స్కానర్ తో చూస్తే ఆ జోన్ లో ఏం ప్రాబ్లం ఉందో ఇది చెప్పేస్తుంది సరి చేస్తాం అన్నట్టు ఇంకా ఇవన్నీ ఏమో మనకు హెల్త్ సమస్య కానీ జాబ్ సమస్య కానీ ఏవన్నీ ఉంటే అవన్నీ తెలుస్తాయి ఈ బాక్స్ మొత్తం చూస్తే మన ఇంటి యొక్క వాస్తు తెలిసిపోతుంది ఏం ప్రాబ్లం ఉంది ఏం సరి చేయాలి ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఈ మిషన్ ద్వారా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాం ఎనీ ప్రాబ్లం నీకు జబ్బు తగ్గపోయినా సరే డబ్బు సమస్య ఉన్నా సరే ఈ కోర్టు కేసులు ఉన్నా సరే కోర్టు కేసులు నుండి బాగా బాధపడుతుంటావు కోర్టు కేసులు తగ్గవు ఎంత చేసినా కానీ నా దగ్గరకు వస్తే వన్ ఇయర్ కోర్టు కేసులు క్లోజ్ అవుతాయి వన్ ఇయర్ అంటూ మొత్తం క్లోజ్ అయిపోతాయి కేసులే అంటే దానికి సంబంధించిన పరిష్కారం నేను హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను తగ్గిపోతాయి చూసారు కదా సో చాలా సమస్యలు మనకు తెలియకుండానే మన చుట్టూ చాలా తిరుగుతూ ఉన్నాయి సో ఇలాంటి సమస్యలన్నిటికీ మనం పరిష్కరించుకోవాలి అంటే ఒక్కటే మార్గం నక్షత్ర జ్యోతిష్యాలయాన్ని సంప్రదించడమే వెంటనే సంప్రదించండి మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసేయండి